Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఈరోజు శుక్రవారం. శుక్రవారం మనకు ఉదయము ప్రేయర్ ఉంటుంది, సాయంత్రం ప్రేయర్ ఉంటుంది. దయచేసి అందరూ వచ్చి ప్రార్థన చేయవలసిందిగా మనవి. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి నలభై ఒకటో కీర్తన పదకొండో చరణాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. నలభై ఒకటో కీర్తన, కీర్తనకారుడు దావీదు మహారాజు రాసినటువంటి కీర్తన. నలభై ఒకటో కీర్తన పదమూడో చరణంలో ఇలా రాయబడింది: ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడునుగాక. ఆమెన్, ఆమెన్. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని సారాంశం మాకు తెలియచేయండి, నాతో మాతో మాట్లాడండి, కృప చూపించండి. దయగల దేవా, మీ కొందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి మనం ఆరాధించే దేవుడు, మనము స్తుతించే దేవుడు, మనం ప్రేమిస్తున్న దేవుడు, మనల్ని ప్రేమిస్తున్న దేవుడు ఎటువంటి దేవుడు అని మనము ధ్యానం చేస్తున్నామంటే, నిన్న నేడు నిరంతరము ఉన్నవాడు, శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు ఆయన స్తుతింప దగినవాడు, స్తుతింపబడుతున్నవాడు, ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడని స్తుతింపబడుతున్నాడని మనం ధ్యానం చేసుకున్నాం. అయితే మనం ఆరాధించే దేవుడు అటువంటి దేవుడు. మరి ఆయన పక్కన ఉన్నటువంటి చీకటి, మగ్గుతున్న చీకటి గురించి మనము చాలా విషయాలు చెప్పుకున్నాము. చెప్పుకుంటూ ఆ చీకటి అనేది అది ప్రారంభంలో ఉన్నదా, లేదంటే అది మధ్యలో వచ్చిందా, లేదంటే అది సృష్టింపబడదా అనే విషయాలను కూడా మనం కొన్ని ధ్యానం చేస్తూ ఆలోచిస్తూ వచ్చాం. ఆ చీకటి ఒకవేళ ఆరంభమంటూ లేకుండా, ఎవరి చేత సృజింపబడకుండానే తనంతట తానుగా నిత్యత్వం అంటూ నిత్యత్వంలో అంటూ ఉంటూ ఒక చైతన్యమైనటువంటి శక్తి కలిగినదిగా, ఏమండి, ఇంతకు మునిపే తనంతట తానే ఉంటూ ఒక చైతన్య శక్తి కలిగినటువంటిదిగా అది ఉంటుంది అని మనము ధ్యానం చేస్తూ దాని గురించి మాట్లాడుతూ మనం వచ్చాం. ఆ భావం ఎంతవరకు సమంజసము? ఆ చీకటి సృజింపబడని ఒక శక్తి అని మనము ఎందుకు నమ్మాలి? ఆరంభమంటూ లేకుండా ఉన్నవాడు కేవలం దేవుడు ఒక్కడేనని మనము నమ్మటము దేవునికి ఘనత కలిగిస్తుంది. కానీ ఏమండి, దేవుడు కాని మరొక వ్యక్తి లేక మరొక శక్తి అది లేనిదిగా ఉన్నదని చెప్పటము దేవునికి మహిమ కలగదు కదా అని మనము ఆలోచిస్తుంటాము. మనము ఆ విషయంలో మన యొక్క మనస్సు పదే పదే దాని గురించి ఆలోచింప చేస్తూ ఉంటుంది, ఇలా ఉంటుంది కదా అని. మానవ యొక్క మనస్థితి అలాగా కదిలిస్తూ ఉంటుంటుంది. దేవుడికే ఘనత వచ్చే కావాలి కానీ దేవుడి ఘనత రాని ఎందుకు ఉంటుంది? మనం ఇలా అనుకుంటే అది దేవునికి మరి ఘనత ఎలాగవుతుంది అని చెప్పేసి మనం ఆలోచిస్తుంటాం. దేవునికి మహిమ కాదు కాదు అన్న సందేహం కొందరిలో అది కలుగుతుంటుంది, మనసులో కలుగుతుంటుంది. మనము ఆ చెప్పుకున్నటువంటి ప్రకారంగా ఆ చీకటి దేవుని వలనే అత్యంతరహితమైనటువంటి అత్యంతరహితమైనటువంటి అది మనకు కనిపిస్తుంటుంది.
ఆద్యంతరహితమైన.
ఆద్యంత ఆద్యంతరహితము అంటే అలా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఉంటుందని మనము నమ్మటమే నిజానికి దేవునికి ఘనత కలిగిస్తుంది. అది ఆద్యంతరహితమైనదిగా ఉంటుందని మనము నమ్మటమే దేవునికి మహిమ కలిగిస్తుంది. కానీ లేదు అది సృష్టింపబడేది, లేకపోతే ఎవరు సృష్టించారంటే వేరే భావాలు మనకు కలుగుతుంటాయి. ఏమిటి కలుగుతాయి అని మనం ఆలోచిస్తే దీనికంటూ ఒక జన్మ ఉండాలి సృష్టింపబడింది అయితే. ఈ జన్మ దీనికి ఉందనకండి, ఎవరో సృష్టించిన వ్యక్తి ఉండాలి. అప్పుడు ఎవరు సృష్టిస్తారు? మనుషులను, ప్రకృతిని. ఈ ప్రకృతిలో ఉన్న సమస్తాన్ని దేవుడు సృష్టించాడు కాబట్టి మనుషులతో పాటు ఈ చీకటిని కూడా దేవుడు సృష్టించిన వాడు సృష్టించాడు అనుకోవాల్సి వస్తుంది. కాబట్టి దేవుడు అటువంటి అటువంటి సృష్టించడానికి ఆయన అంత అనాలోచితంగా అలో అనాలోచితంగా లేదంటే మూర్ఖతనంగా, లేదంటే శక్తివంతమైనటువంటి వెరితనంగా ఒక పిచ్చివాళ్ళ ఆయన అటువంటి పనులు చేయడు, చేయజాలడు. ఆయన ఏది చేసినా మంచిదే మంచిదే చేస్తాడు. కాబట్టి అది నిజమైతే దేవుడున్నాడు, ఒక ఒక అతి పెద్ద మూర్ఖుడుగాను, లేదంటే దేవునికి పెద్ద ఒక క్రిమినల్గాను పేరు పెట్టవలసి వస్తుంది. ఆయన ఒక ఒక క్రిమినల్ అని మనం పేరు పెట్టాల్సి వస్తుంది, పెద్ద క్రిమినల్, లేదంటే పెద్ద ఇంకా అదే ఏదో మన భాషల్లో చెబుతూ మనుషుల భాషల్లో చెబుతుంటారు, మూర్ఖుడని, లేదంటే నరహంతకుడని, ఇలాగ పేర్లు పెట్టవలసింది. ఎట్టి పరిస్థితుల్లో ఆయనటువంటి వాడు కాడు, కానేరడు. అది నిజము కాదు. ఏది నిజమైతే ఏది నిజమంటే ఎట్టి పరిస్థితుల్లో దేవుడు దానిని సృష్టించలేదు. ఆది యందు అను ఆ చీకటి దేవునిలోను ప్రతి సుగుణానికి వ్యతిరేకముగా, వ్యతిరేక తత్వముగా, ఏమండి ఒక నెగటివ్ లక్షణముగా ఆదిలో నుండి తనంతట తానే ఉన్నదనేది నిజానికి మనము నమ్మాల్సినటువంటి బాధ్యత తనంతట తానే ఉంది. ఏమండి, దేవునిలో జ్ఞానం ఉంది, దేవునిలో ప్రేమ ఉంది, దేవునిలో దయా కరుణ వాత్సల్యము దేవునిలో ఉంది. ఈ చీకటిలో ఏముంది అంటే చీకటిలో మూర్ఖత్వం ఉన్నది, చీకటిలో ద్వేషం ఉన్నది. చీకటిలో ఏముంది? ద్వేషం ఉన్నది. చీకటిలో క్రూరత్వము కాఠిన్యము నిమగ్నమై ఉన్నది. కానీ దేవునిలో ఏముంది? దేవునిలో ఉంది ఏంటంటే దేవునిలో జ్ఞానం ఉన్నది, దేవునిలో ప్రేమ ఉన్నది, దేవునిలో దయాకరుణ, ఇవన్నీ నిమగ్నమై దేవునిలో ఉన్నాయనే విషయాన్ని మనము మర్చిపోకూడదు దైవ జనాంగమ. కనుక ఇటువంటి దేవుడు ఈయనకు ఆది అంటూ అంతమంటూ లేనివాడు. అలాగే ఆ మూలుగుతున్న శక్తి ఆ చీకటికి కూడా ఆది అంతం లేకుండా ఆయన పక్కనే మగ్గుతుందని మనము గతంలో ధ్యానం చేశాం, మరొకసారి చెప్పుకుంటున్నాం. కనుక దేవునిలో సత్య సంబంధమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. చీకటిలో అబద్ధము, కపటము, ద్వేషాలు చీకటిలో ఉన్నాయి. చీకటి గుణ లక్షణాలు. ఇది ఆది యందు ఉన్నటువంటి ఒక మగ్గుతున్న చీకటి, ఆ ఒక చైతన్యం కలిగినటువంటి ఒక శక్తివంతమైన చీకటి. అది వ్యక్తిగతం చూ చూసిందని మనం గతంలో కూడా చెప్పుకున్నాం. కనుక ఆ చీకటి, అటువంటి చీకటి, ఆ నెగిటివ్ శక్తి పనిగట్టుకొని దేవుడు ఎందుకు సృష్టించాలి? అలాంటి శక్తిని సృష్టించడానికి దేవుడు ఎందుకు పూనుకున్నాడు అని చాలామంది ప్రశ్న వేస్తుంటారు. కనుక దేవుడు ఇటువంటి నిజానికి అసలు దాన్ని సృష్టించలేదు. దేవునిలో అటువంటి గుణాలు లేవు. దేవుళ్ళు ఏంటంటే ఆయన మంచివాడు, ఉత్తముడు, ఆయన మహాజ్ఞాని, ఆయనలో మంచితనం తప్ప మరేది లేదు, ఆయనలో నుండి మంచి తప్ప మరేది పుట్టదు. చెరుకు గడిలో నుండి చెరుకు రసం వస్తుంది. చెరుకు గడిలో చెరుకు గడి పెడితే ఏమొస్తుంది? చెరుకు రసం వస్తుంది అనేది మనము మర్చిపోకూడదు మర్చిపోకూడదు. అలాగే ఆ గంధపు చెక్క నుండి సుగంధం వస్తుంది కానీ దుర్గంధము రాదు. సువాసన వస్తుంది కానీ ఎటువంటి దుర్వాసన రాదు, పుట్టదు. అలాగా ఎన్నటికి జరగనటువంటి పని అన్నమాట. అలాగే దేవునిలో నుండి చీకటి పుట్టడము అసంభవము. ఆయన ఒక ఆయన ఒకే ఆయన ఒక్కడున్నాడు. ఆయన పక్కనే ఒక నెగిటివ్ శక్తి ఉన్నదనే విషయాన్ని మనం గమనించి, ఆయన వలన ఆ చీకటి పుట్టలేదు, తనంతట తానుగానే ఆది నుండి దేవుడు ఎలాగైతే ఉన్నాడో నిత్యత్వం నిత్యత్వంలో అలాగే ఆ నిత్య శక్తి కూడా ఉన్నది అని మనము తీర్మానించాలి. అటువంటి నమ్మకం మాత్రమే మనము కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఈ నమ్మకం కలిగి ఉంటామో, ఎప్పుడైతే ఈ ఈ నమ్మకములో మనం ఉంటామో అప్పుడు పాపానికి, చీకటికి, నీతికి, అవినీతికి, ఏమండి ఎలుగుకు చీకటికి తేడా ఏంటో మనం జాగ్రత్తగా గమనించగలము, గుర్తుంచుకోగలమని మనము అర్థం చేసుకోవాలి. అందుకే మనం చదువుకున్న మాటల్లో ఇశ్రాయేలు దేవుడు శాశ్వత కాలము నుండి, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడునుగాక. ఆమెన్, ఆమెన్. ఆయన స్తుతింపబడే దేవుడు, ఆయన ఘనతలు అందుకునే దేవుడు, ఘనతా ఘనతలను వహించే దేవుడు స్తుతికి పాత్రుడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. కనుక ప్రియ దైవజనమా, చూడండి, ఇంకా ఈ చీకటిని గురించి ఇంకా కొంత మనము ధ్యానం చేస్తూ ముందుకెళ్దాము. తప్పకుండా చూడండి, ప్రార్థన చేసుకుందాం రండి. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యాన్ని అందరికి అర్థమయ్యేలా కృప చూపించి, ఇదిగో నీ పిల్లలందరికీ ఉదయకాల దీవెనలతో నింపి దిన దీవెన దినరక్షణ దయచేసి మహిమా ఘనత ప్రభావాలు పొందమని చిన్న మన పాస్తానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.